ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళంతా 90 విభాగాలుగా ఉన్నారని మీరు చెప్పారు. ఈ 90 విభాగాల వాళ్ళు అంటే మీరు ఏమనుకోకండి, ఇచ్చిపుచ్చుకోవటాలు అంటే పెళ్ళిళ్ళు, వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిల పెళ్ళిళ్ళు, ఇవన్నీ అందరూ ఇస్లాం స్వీకరించారు కనుక ఏ వృత్తిలో ఉన్నప్పటికి కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు ఇస్లాం ప్రకారం అందరూ కలిసి జరుగుతాయా, లేక ఏ వృత్తిలో ఉన్న ఆ వృత్తిలోనే చేసుకుంటున్నారా తెలుగు మన హిందువుల్లాగా?
అంటే ఇప్పుడు వర్ణ వ్యవస్థ నుంచి, వర్ణ వ్యవస్థ ఎంత బలంగా ఉందో మన దేశంలో మీకు తెలుసు. ఆ వర్ణ వ్యవస్థ, ఆ బ్రాహ్మణికల్ మనువాద వ్యవస్థ మిగతా అన్ని మతాల్లోకి విస్తరించింది.
ఇట్లా
అది ఎంత వదిలించుకుందామనుకున్నా వదలని జాడ్యంలాగా అన్ని మతాల్లో తిష్ట వేసింది. అట్లాగే ఆ వర్ణ వ్యవస్థ ప్రభావం వల్లనే ముస్లింలలో కూడా ఆ జాడ్యాలు ఉన్నాయి. ఆ జాడ్యాల వల్ల, ఆ ప్రభావం వల్ల ఏమైపోయిందంటే సయ్యదులు అనే పేరుతో ఉన్న ఇంటి పేర్లు, ఆ ఇంటి పేర్లు ఎట్లా పెట్టుకున్నారు, పక్కన ఎవరు తోడు ఉండి వీళ్ళు ఇస్లాం స్వీకరించేటప్పుడు ఏం చెప్పారో అది పెట్టేసుకున్నారు ఇంటి పేరు. షేకు, మొహమ్మదు, ఆ తర్వాత ఈ సయ్యదు, ఈ ఖాను, ఇట్లా పెట్టుకోవడం ఏదైతే ఉందో ఇదే పఠాన్ వగైరా వగైరా ఫీల్ అవుతుంటారు చాలామంది.
పఠాన్
వాళ్ళు ఏది కరెక్ట్ కాదు, కేవలం వీళ్ళకి ఇష్టమై అంటే సయ్యద్ అనేది మొహమ్మద్ ప్రవక్త వంశం కాబట్టి అది పెట్టుకుంటే ఇంకా మంచిదని కూడా కొందరు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు అక్కడి నుంచి దిగొచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడి వాళ్ళే.
వాళ్ళ పిల్లలు కారు, వాళ్ళ పిల్లల్ని
ఆ పేర్లు పెట్టుకోవడం వల్ల ఇలా ఎంత ప్రాబ్లం అయిపోయిందంటే, ఈ రిజర్వేషన్ కల్పించినప్పుడు మొత్తంగా ఇస్తే మత రిజర్వేషన్ అంటున్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పేసి కొందరిని వేరు చేసి ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడు ఏర్పడ్డప్పుడు ఖాన్లు, పఠాన్లు, బేగ్ అని మొఘల్స్ లాగా ఫీల్ అయ్యేవాళ్ళు, మీర్జా అండ్ సయ్యద్ వీళ్ళందరికీ పక్కన పెట్టారు. తద్వారా ఏమైపోయిందంటే మేము ముస్లిం రిజర్వేషన్ <laughs> కానీ వాళ్ళు కూడా అంతే పేదగా ఉన్నారు.
క్రిమినల్ అయ్యారు ఒక రకంగా, అంతే పేదగా ఉంటారు.
అయితే మీరు అన్నట్టు ఆ సయ్యదుల పిల్లలు, సయ్యదులు అంటే మొహమ్మద్ ప్రవక్త వంశం కాబట్టి ఆ పిల్లల్ని, ఆడపిల్లల్ని షేకులు కానీ ఇంకా ఇతర వాళ్ళు చేసుకుంటే, ఆ అమ్మాయిని చేసుకుంటే ఆ అమ్మాయి వచ్చి ఇల్లు ఊడవడం మంచిది కాదు కాబట్టి ఆ అమ్మాయిని చేసుకోవడం మనకు తప్పు అని చెప్పేసి, అంటే చేసుకోకూడదు అని చెప్పి వాళ్ళను ఆ రకమైన వివక్ష కొనసాగుతుంది వాళ్ళ మీద.
ఇవ్వరు. ఓ
దాంతో వాళ్ళ అమ్మాయిల పెళ్ళిళ్ళు కావడం ప్రాబ్లంగా మారింది.
కాదు, ప్రాబ్లం అవుతుంది.
అట్లా అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు 90 రకాల కమ్యూనిటీస్ బీసీఈలో ఉంటే బీసీబీలో కొన్ని, బీసీఏలో కొన్ని ఉండడంతో పాటు బయట కూడా ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉన్నారు కదా. ఈ మొత్తంగా చూస్తే 100 కమ్యూనిటీస్ పైన పేర్లతోని ముస్లింలు ఉన్నారు. ఇవన్నీ మనకి
ఈ రాశారండి మీరు ఎక్కడన్నా ఈ 100 కమ్యూనిటీ పేర్లు?
ఇవన్నీ దీంట్లో అంతా ఈ చమన్ను స్పెషల్ ఇష్యూ లాగా వేశాం దీన్ని. ఈ ఇష్యూలో ఈ లిస్ట్ అంతా ఇచ్చానండి, అన్ని లిస్ట్ అంతా ఇచ్చాను.
ఒకటి చెప్పండి, మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ముస్లిం జనాభా ఎంత? ఆ జనాభాకు అనుగుణంగా విద్య కానీ, వైద్యం కానీ, ఉద్యోగం కానీ, పరిశ్రమలు కానీ, ఆస్తి కానీ ఏ విధంగా వాళ్ళు అనుభవిస్తున్నారు?
ముస్లిం జనాభా ఇప్పుడు మనకి ఒక 20-25 కోట్లు ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
1/4
1/4 అంటే ఇప్పుడు జనాభా పెరిగింది కదా, 120 కోట్లు అంటే 20 కోట్లు, 20 చిల్లర అంటే మనకు కరెక్ట్ జనాభా లెక్కల్లో కూడా వీళ్ళ లెక్క కరెక్ట్గా తెలుస్తలేదు.
120 కోట్లు. అదేలేండి, అదే.
ఇంకోటి ఏంటంటే మీకు ఒక ముస్లింలకి సంబంధించిన ఒక ప్రాబ్లం ఏంటంటే దూదేకుల తదితర కింది కమ్యూనిటీస్ ఏవైతే ఈ పేర్లతో రకరకాల పేర్లతో ఇంటీరియర్ ఏరియాస్లో ఉన్నారో వాళ్ళను హిందూ కమ్యూనిటీలోనే వాళ్ళ పేర్లు రాస్తున్నారు. హిందూ దూదేకుల అనేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లనే ఇంకా చాలా కమ్యూనిటీస్ వాళ్ళకి క్లారిటీగా చెప్పేవాళ్ళు లేరు. వీళ్ళు రాసుకోవడానికి పోయేటోళ్ళకి కూడా అది అవసరం లేదు, వాళ్ళకి అనవసరపు సమస్య కదా. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారో అది రాసుకుంటారు. హిందూ రాయాలని రాసేస్తారు. లేదంటే వాళ్ళకి ఆ ఇస్లాం స్వీకరించిన తర్వాత ఆ ఇంటీరియర్ ఏరియాస్లో వాళ్ళు ఇస్లాం పద్ధతులను పాటించకుండానే మళ్ళీ హిందూ దేవుళ్ళని కొలుచుకుంటూ ఉన్న ముస్లిమ్స్ కూడా ఉన్నారు.
ఓ
వాళ్ళని హిందువులుగానే భావిస్తారు మిగతా వాళ్ళు. పేర్లు మాత్రం కొన్ని.
పీర్ల పండుగలప్పుడు. తర్వాత మాకు వరంగల్లో ఓ యాకసాయన్న అని ఒకటి ఉంది దర్గా, కాజీపేటలో ఒకటి ఉంది. ముస్లింలు హిందువులు అందరూ కలిసి చేసుకుంటారండి.
అవును,
కుడుకలు అవన్నీ పట్టుకొని పోయి దండలు వేసి.
అది చాలా. ఇప్పుడు మన దగ్గర వీళ్ళు కుతుబ్ షాహీలు కానీ మన నిజాంలు కానీ వీళ్ళు షియాలు ఉండడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే పీర్ల పండుగను ఎంకరేజ్ చేశారు. ఎంకరేజ్ చేయడం వల్ల మన తెలంగాణ ప్రాంతంలో చాలా ఎక్కువగా చాలా ఊర్లలో పీర్ల పండుగ జరుగుతుంది పెద్ద ఎత్తున.
అవును అవును
అట్లా చేసినప్పుడు ముస్లింల కన్నా ముందు వరుసలో బహుజన కులాలే ఉండి పండుగలు చేస్తాయి.
అవును
అట్లా చేసినప్పుడు చాలా కలగలుపుగా వరుసలు పెట్టుకొని పిలుచుకుంటూ చాలా ఒక మంచి వాతావరణము మన తెలంగాణలో ఉంది.
పిలుచుకోవటం కరెక్టే కరెక్టే.
దాన్ని కూడా కొన్ని జమాతుల వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉండడం వల్ల ఇప్పుడు కొంచెము ఘర్షణ వాతావరణం కొంత ఏర్పడుతుంది. మేము కూడా ఆ పండుగలు అట్లా జరగనివ్వండి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.